యాక్చువల్గా మంచి ఫేమ్ ఉంది వీటికి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మీకు జరిగే ప్రతి ఒక్క ఎఫెక్ట్, అంటే మీ మీద జరిగే యాక్సిడెంట్స్ అయి ఉండొచ్చు, ప్రతిదీ ఈ పంచభూతాలు అనే కాన్సెప్ట్కి రిలేటెడ్గా ఉంది.
హ్మ్. అవును.
సో ఇలాంటివి సినిమాల్లో చూసినప్పుడు మంచి హిట్స్ అయ్యాయి. ఇప్పుడు సీరియల్లో కూడా ఈ కాన్సెప్ట్ చాలా కొత్తగా అనిపిస్తోంది నిజంగా కూడా.
అవును.
సో మీకు ఎవరైనా చెప్పారా ఫ్రెండ్స్ చాలా కొత్తగా ఉంది రఘు?
<chuckles> ఇక్కడ హిట్ కన్నా ట్రోల్ ఎక్కువవుతుంది.
అవునా?
అలాంటివి చేసినప్పుడు. అవును. చాలా ట్రోల్స్ అవుతుంది. కానీ ట్రోల్ అయినా కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు గదా!
రైట్, అవును
మనకదే కావాలి. అది ట్రోల్ అయినా పాజిటివ్‌గా తీసుకున్నా రీచ్ అవుతుందని తెలిస్తే మాకు హ్యాపీ.
అవును అవును. సో మీ మదర్ క్యారెక్టర్ విషయానికి వస్తే ఆవిడ ఆల్రెడీ ఒక మంచి సీరియల్లో అత్తగారిగా మంచి ఫేమ్ ఉన్న ఆవిడ అర్చన గారు.
అవును.
సో ఆవిడ గురించి ఏం చెప్తారు?
అవును. ఆవిడ యాక్చువల్లీ she is also ఆమె కూడా బెంగుళూరు నుంచే వచ్చారు. సో, నాకు నాకు ముందే తెలుసు. తన పరిచయం ఉంది. సో, చాలా స్వీట్ అండ్ ఫ్రెండ్లీగా ఉంటారు. బావుంటారు. అందరూ కలిసే భోజనం చేస్తాం మేము. సో, ఎవ్రీ డే మనము అక్కడ ఒక పెద్ద డైనింగ్ టేబుల్ ఉంటది ఇంట్లో షూటింగ్ హౌస్‌లో. సో, అందరూ కూర్చొని లంచ్ చేస్తాం. సో
సో కన్నడ నుంచి వచ్చిన తెలుగు చక్కగా మాట్లాడుతున్నారు. ఫస్ట్ సీరియల్ అయినా ఎక్కడ తడుముకోవట్లేదు, చాలా చక్కగా మాట్లాడుతున్నారు.
<chuckles> అంటే నాకనిపించిందేంటంటే మేమెక్కడికెళ్ళినా ఆ లాంగ్వేజ్‌ని గాని, ఆ పీపుల్‌ని గాని మనం ప్రేమిస్తే మనకేది కష్టం కాదు.
అంతే, రైట్, నిజంగా.
అంతే.
ఇంకా ఈ సీరియల్ వచ్చేసరికి లిరిక్స్ అండి, మీ నిజంగా ఆ లిరిక్స్ వింటుంటే మీ ఇద్దరి మధ్య ఏదైనా ఒక్క రొమాంటిక్ సీన్ వచ్చినా కూడా ఆ లిరిక్స్ అనేవి నిజంగా ఒక్కొక్కసారి గూస్ బంప్స్ వస్తాయి.
హ్మ్. అవును. ఆ! వస్తాయి.
ఎందుకంటే మనకు ఒక ఫీల్ వచ్చేస్తూ ఉంటుంది, నాకు తెలియని లోకమే నేను చేరు.
అవును. లోకమేదో నన్ను
ఒక్కసారి ఒక రెండు లైన్స్ చెప్తారా నిజంగా?
ఆ! నాకంత
ఎందుకంటే అది ఆ లైన్స్ నిజంగా మన హార్ట్కి టచ్ అవుతాయి అన్నమాట.
హ్మ్.
ఎగ్జాక్ట్లీ.
అవును. అంటే నేను తెలుగు మాట్లాడతాను కానీ పాటల్లో కొంచెం వీకే.
<laughs>
అంటే ఏదో చెప్పబోయి ఇంకేదో వర్డ్ చెప్పేసాను. ఎందుకు పాడు చేయడం అని అంతే. <laughs>
నిజంగా నాకు తెలియని లోకమే నిన్ను చేరుకున్న అంటే ఆ వర్డ్స్ అనేవి అంత అర్థవంతంగా వ్యూవర్స్ కి హార్ట్ కి టచ్ అయ్యేలా ఉన్నాయి.
ఆ! అవును. 100% చాలా నాకు పర్సనల్ ఫేవరెట్ ఆ సాంగ్ యాక్చువల్లీ.
మీకు అలానే అనిపిస్తుందా?
మా సీరియల్ కోసమనే మన ప్రొడ్యూసర్ గారు చేయించారు. ఆ 2 బిట్లు. ఫీమేల్ వర్షన్ ఒకటి, మేల్ వర్షన్ ఒకటి చేయించారు. సో, చాలా ఇష్టం నాకు.
నిజమండి, ఎందుకు అది చెప్తున్నాను కదా, ప్రతిసారి మీ ఇద్దరు వచ్చినప్పుడల్లా అది వస్తూ ఉంటే చాలా ఈజీగా
అవును. అంటే ఆడియన్స్ కనెక్ట్ అయిపోతారు ఆ సాంగ్‌కి. ఎంతోమంది అడిగారు కూడా ఆ సాంగ్ రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి.
నిజంగా కంప్లీట్గా
యాక్చువల్లీ రిలీజ్ చేశారు. యూట్యూబ్‌లో ఉంది అది.
ఉందా?
ఉంది. ఉంది.
ఓకే ఓకే. ఇంకొక సీన్ కూడా మీ ఇద్దరు చేతులు తగులుతుంటే కూడా అదొక ఫస్ట్ షాక్ కొట్టడం ఇదంతా కూడా.
ఆ! షాక్ కొడుతూ ఉంటది. ఓహ్! అప్పుడు కామెంట్స్‌లు చూడాలి మీరు. ఏంట్రా ఇది మగధీరలా ఉంది అని అనేవాళ్ళు అందరూ.
అవును, అసలు అది కూడా కొత్తగా అనిపించింది. అంటే మగధీరలో చూసి ఉండొచ్చు కానీ సీరియల్స్ లో ఇది కొత్త కాన్సెప్ట్ అని అనుకోవాలి.
అవును.
వేళ్ళు టచ్ అవ్వడము, ఇద్దరికి ఒకటే కనెక్షన్స్ ఉండడము, అదంతా కూడా నిజంగా చాలా బాగుంది.
అవును. యాహ్!
సో ఇంకా ఏంటి ఫర్దర్ ప్రాజెక్ట్స్ ఏంటి మీవి?
అంటే నేను ఎప్పుడు ఫ్యూచర్ ప్లాన్ చేయను. అంటే ఫ్లోలో ఏదొస్తే అది తీసుకుంటా. నాకు నచ్చితే చేస్తా. సో, ప్రస్తుతానికైతే ఇదుంది.
మంచి రేటింగ్ ఉంది, పాపులారిటీ ఉంది, వెళ్తుంది, బాగా వెళ్తుంది. సో ప్రస్తుతానికైతే ఇది ఒకటే. అంటే కన్నడలో కూడా ఆఫర్స్ వస్తుంది, కానీ నేనే ఇంకో 2 months వద్దని అనుకున్నా. అంటే ఇప్పుడే ఇక్కడ అక్కడ కంటిన్యూస్గా వర్క్ చేస్తూ ఉంటే ఫ్యామిలీకి టైం ఇవ్వలేకపోతాను తర్వాత, అందుకే.
ఇవ్వలేదు. సో మిత్ర గారికి కన్నడ ఇండస్ట్రీ బాగా నచ్చిందా, తెలుగు ఇండస్ట్రీ బాగా నచ్చిందా?
అంటే రెండు రెండు కళ్ళ, అంటే అది లైఫ్ ఇచ్చింది నాకు ఫస్ట్. సో అంటే ఏ ఇండస్ట్రీ అయినా మనం ప్రేమించాలి. అంటే ఏది ఎక్కువ కాదు తక్కువ కాదు, రెండు ఈక్వల్.
మహానటిలో చెప్పినట్టు చెప్పారు.
<laughs> లేదు, సీరియస్.
మీకు కన్నడనా తెలుగు, తమిళ తెలుగు అన్నప్పుడు ఆవిడ చెప్తారు కదా, అలా చెప్పారు రెండు కళ్ళు లాంటివి అని.
అవునవును, 100%.
సో సూపర్ చెప్పారు. నెక్స్ట్ మిత్ర, ఇప్పుడు ఈ సినిమా విషయాన్ని, ఈ సీరియల్ విషయానికి వస్తే ఇందులో చేసే మీ ఫాదర్ క్యారెక్టర్ కూడా, ఆయన కూడా చాలా సీరియల్స్లో చేశారు.
అవును
బట్ ఆయన మీకు చాలా సపోర్టివ్ అసలు సీరియల్ మొత్తానికి కూడా మదర్ క్యారెక్టర్ కన్నా కూడా ఫ్రెండ్ లా ఉంటారు.
అవును అవును అవును, ఒక ఫ్రెండ్లా ఉంటారు.
సో ఆయన గురించి ఏం చెప్తారు?
చాలా మంచి పర్సన్ ఆయన. అంటే తను స్పిరిచువాలిటీ ఎక్కువ తనకి. సో దాని గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు మనతో ఫ్రీ ఉన్నప్పుడల్లా, ఇలా ఉండాలి అలా ఉండాలి అది ఇది. అండ్ కొన్ని కొన్ని టిప్స్లు ఇస్తూ ఉంటారు. ఆయన ఎక్స్పీరియన్స్ బట్టి కొన్ని టిప్స్లు ఇస్తూ ఉంటారు. So good. అంటే నేను అందరినీ ప్రేమిస్తాను సెట్లో, అందరూ కూడా నాకు అదే ప్రేమ తిరిగిస్తున్నారు. సో ఒక ఫ్యామిలీలా ఉన్నాం మొత్తం అందరూ.
సో ఇప్పుడు చూసుకుంటే ఈ సీరియల్లో లవ్ మ్యారేజ్ రెండింటి మధ్య ఉంటుంది. సో మీరు దేన్ని సపోర్ట్ చేస్తారు, లవ్ నా మ్యారేజ్ నా?
యాక్చువల్లీ మ్యారేజ్ అయ్యాక మ్యారేజ్నే సపోర్ట్ చేయాలి. బట్ మన రైటర్ గారు, మన వీళ్ళు ఏం డైరెక్టర్ గారు ఏం చేస్తారో ఫ్యూచర్లో నాకు తెలీదు.
ఫ్యూచర్లో సీరియల్ అలా చేసినా అసలు మీ రఘు గారు లవ్ని సపోర్ట్ చేస్తారు,
రఘు గారు అయితే మ్యారేజే సెలెక్ట్ చేసుకుంటారు.
ఫ్యామిలీ ఇష్టం కాబట్టా?
ఎస్, 100%.
ఓకే, ఇంట్లో సపోర్ట్ ఎలా ఉంటుంది? ఇప్పుడు సీరియల్లో చూసుకుంటే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా రఘు అంటే లైక్ మిత్ర అంటే ప్రాణం పెట్టేస్తారు, మిత్ర లేనిదే అసలు లైఫ్ లేదు అనుకునేలా ఉంటారు.
అవును.
సో ఫ్యామిలీ
ఫ్యామిలీలో కూడా అంతే సేమ్. నేనంటే చాలా ఇష్టం. అంటే మిస్ అవుతూ ఉంటారు వాళ్ళు కూడా. బట్ రోజు ఫోన్ వీడియో కాల్లు, ఫోన్లు చేస్తూ వాళ్ళతో బాగా, చాలా బాగా.
బాగా మిస్ అవుతారు షెడ్యూల్స్కి వచ్చినప్పుడు.
అంటే ఎప్పుడు ఎక్కువ మిస్ అవుతానంటే రేపు షెడ్యూల్ అయిపోతుంది అంటే అప్పుడు నాకు మిస్సింగ్ ఎక్కువైపోతుంది. అంటే వెళ్ళాలి వెళ్ళాలని.
మీ ఫ్యామిలీలో ఎవరైనా ఇండస్ట్రీలో ఉన్నారా?
నా వైఫ్ ఇండస్ట్రీలో.
ఓకే, ఏం చేస్తారు తను?
యాక్చువల్లీ నేను తను మిస్టర్ అండ్ మిస్సెస్ రంగేగౌడ అని చెప్పాను కదా, నా ఫస్ట్ సీరియల్ హీరో హీరోయిన్గా చేశాను దాంట్లో.
ఇద్దరు ఇద్దరు కలిసి చేశారు.
సో అక్కడే లవ్ అయ్యి తర్వాత పెళ్లి చేసాం.
సూపర్ సూపర్. ఆవిడ కూడా తెలుగులోకి తీసుకొచ్చే.
నాకన్నా ముందు తనే ఫస్ట్ తెలుగు సీరియల్ చేసింది, కుటుంబ గౌరవం అని, మా టీవీలో వచ్చింది అది. ఎక్కువ రోజు రాలే, ఒక 50-60 ఎపిసోడ్స్ అంతే వచ్చింది. సో తను దాంట్లో హీరోయిన్గా చేసింది. ఆ తర్వాత కన్నడలోనే బిజీ ఉంది, ఇప్పుడు కూడా కన్నడ ప్రాజెక్ట్ చేస్తుంది.
సో మీకు డబ్బింగ్ మీరే చెప్పుకుంటున్నారా?
లేదు లేదు లేదు, అంత టైం ఉండదు కదా మనకి. డబ్బింగ్ చెప్పాలంటే మేము ఇక్కడే ఉండిపోవాలి.
కంప్లీట్ ఆ మంత్ మొత్తం. కానీ అది కుదరదు. సో వేరే వాళ్ళు చెప్తున్నారు.
సో హోప్ మీ ఇద్దరు తెలుగులో కలిసి చేస్తే బాగుంటుందని మీరు మీ వైఫ్. సో అలా ఒకవేళ అవకాశం.
చేయాలని ఉంది, కానీ ఇక్కడైనా కావచ్చు, లేదా కన్నడలోనైనా కావచ్చు, చూద్దాం. ఆ అవకాశం వస్తే ఖచ్చితంగా చేస్తాను.
సో మీరు ఇప్పటివరకు ఈ సీరియల్లో చూస్తుంటే ఒక లవర్ బాయ్ లాగా, అంటే ఒక ఫ్యామిలీ గాయ్ లాగా చాలా బాగున్నారు. ఫర్దర్గా మీకు ఏమైనా నెగిటివ్ రోల్స్ చేయాలని ఇలా వేరే?
100% చేస్తాను, కానీ సీరియల్లో కాదు, సినిమాలో చేస్తాను.
ఓకే, సినిమాలో చేస్తారు.
నెగటివ్స్ ఎప్పుడు సినిమాలోనే బాగుంటాయి. టు బీ ఫ్రాంక్, నేను ఫ్రాంక్గా మాట్లాడతాను. సీరియల్స్లో అయితే అంత నచ్చదు నాకు నెగటివ్. అంటే అబ్బాయిలు నెగటివ్ చేస్తే అంత నచ్చదు నాకు సీరియల్లో.
సీరియల్స్ అంటేనే ఆడవాళ్ళు నెగిటివ్
ఆడవాళ్ళు మెయిన్, ఆడవాళ్ళు. సో సినిమాల్లో అయితే చాలా ఉంటుంది ఇంపార్టెన్స్ ఆ క్యారెక్టర్స్కి. సో సినిమాలో అయితే ఖచ్చితంగా చేస్తాను. కానీ నా ఫేస్ చూస్తే ఎవరు ఇవ్వట్లే నెగటివ్ క్యారెక్టర్. నేను అడిగాను, <laughs> అంత పాజిటివ్ ఇస్తారు.
ఎవరు, ఎందుకంటే మిమ్మల్ని చూస్తే అంటే ఒక లవర్ బాయ్ లాగా తీసుకోవడము అంటే అలాగే అలవాటు పడిపోయారు జనాలు. కొత్తగా మిమ్మల్ని నెగిటివ్ లో ఇందులోనే చూడలేకపోయాం యాక్చువల్గా. మీరు కొన్ని రోజులు అలా చేస్తేనే మేము చూడడం కష్టమైంది.
<laughs>
సో కంప్లీట్ నెగిటివ్ రోల్ అంటుంటే మరి <laughs> ఎలా ఉంటుందో.
అవును.
సో నెక్స్ట్ ఇప్పుడు మీరు విషయానికి వస్తే ఇప్పుడు సినిమాలో సీరియల్స్ అంటే యాక్చువల్గా అందరికి ఒక ఒపీనియన్ ఉంటుంది, ఆ అమ్మాయిలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది, అబ్బాయిలకి తక్కువ ఉంటుంది. మీరు జీ కన్నడలో చేసేటప్పుడైనా తెలుగులో చేసేటప్పుడైనా ఎవరైనా ఫ్రెండ్స్ ఈ విషయం చెప్పారా మీకు?
లేదు లేదు, because నేను జీ తెలుగులో ఫస్ట్ చేసిన ఫస్ట్ సీరియల్లో కూడా అది అబ్బాయి ఓరియంటెడ్. నా పేరు మీదే సీరియల్ పేరు, అంటే ఆ క్యారెక్టర్ పేరు మీద మిస్టర్ అండ్ మిస్సెస్ రంగేగౌడ, నా పేరు రంగేగౌడ దాంట్లో. సో నాకెప్పుడు అలా అనిపించలేదు. అంటే మన క్యారెక్టర్స్కున్న ఇంపార్టెన్స్ ఉంటాయి. ఇప్పుడు సీరియల్ అంటే ఆడవాళ్ళు ఎక్కువ చూస్తారు కాబట్టి వాళ్ళపైనే స్టోరీ ఎక్కువ ఉంటుంది. సో మనం ఆర్టిస్ట్గా ఏం చేయాలంటే మన క్యారెక్టర్ని చక్కగా చేసుకుంటూ వెళ్ళాలి, అంతే నా పాలసీ అది.
లాగ్ అవుతూ ఉంటుంది సీరియల్స్ విషయంలో కూడా, అబ్బాయి ఎన్ని సంవత్సరాలైనా ఇది అవ్వదు అనే ఒపీనియన్ ఉండే.
అవునవునవునవును.
బట్ కొన్ని ఇప్పుడు ఈ మధ్య జీ సీరియల్స్ విషయానికి